Pick one area where you want to invest in 2025. న్యాయమా, కనికరమా? మూడవదిగా ఇంట్రోస్పెక్షన్, మనల్ని మనం చూసుకోవటం. అది దీన మనస్సు, దీన మనస్సు కలిగి జీవించటం. యెహోవా అడుగుతున్నది ఇదే. యెహోవా మాటకు ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం, ఈ 66 పుస్తకాలకున్న ప్రధాన ఉద్దేశం ఏమిటి అని అంటే, మనిషిగా నువ్వు హెచ్చించుకొని మృగమవకు, మనిషిగా నువ్వు తగ్గించుకొని నిజమైన మనిషవు. ఇదే ప్రధాన లక్ష్యం. హెచ్చించుకుంటే మృగమవుతావు, తగ్గించుకుంటే మనిషి అవుతావు. ఈ 2025వ సంవత్సరం ఫలభరితమైన జీవితం కావాలా? తగ్గించుకుని చూడు. ఫలభరితమైనటువంటి కుటుంబం కావాలా? నీ భార్యకు సేవ చేసి చూడు. ఫలభరితమైనటువంటి జీవితం నీ కుటుంబంలో ఉండాలనుకుంటున్నావా? నీ భర్తకు గౌరవం ఇచ్చి చూడు. శ్రేష్టమైనటువంటి సమాజం, సంఘం కావాలనుకుంటున్నావా? నీ సేవకుడితో, నీ సేవకుడిని గౌరవించి ఆయనతో పాటు కలిసి పనిచేసే నిర్ణయం తీసుకో. శ్రేష్టమైనటువంటి సంబంధాలు ఉండాలనుకుంటున్నావా? తగ్గించుకుని, అవతలి వాడు పలకరివ్వట్లేదు, అటునుంచి అటే వెళ్ళిపోతున్నాడు అని అంటే కావాలని వాడి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆలింగనం చేసుకో. It is a blissful life. You will not, మీకు దాని లోతులు నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నిన్ను మోసం చేసిన వాడిని నువ్వు ఎదురుగా వెళ్ళి నవ్వి వాడిని ఆలింగనం చేసుకుంటే.